దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పరమోత్కృష్టమైనటువంటి రోజు భీష్మ ఏకాదశి. మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. ఈనాడు భీష్ముడు పరమాత్మలో సాయుధ్యం పొందినటువంటి రోజు. భాగవతంలో భీష్ముడు చేసినటువంటి స్తుతిని మాత్రమే వివరించారు పాండవులు. మొన్నటి రోజున మీకు కుంతీదేవి శ్రీకృష్ణ భగవానుడి ప్రార్థన చేసిన ఘట్టాన్ని వివరించాను. కుంతీదేవి ప్రార్థన తర్వాత ధర్మరాజు గారు బాధపడుతుంటే కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఎందరో రాజుల్ని తెగటార్చాను, దాని వలన నాకు కలిగినటువంటి పాపం ఏ విధంగా పోతుంది అని బాధపడుతున్నటువంటి సమయంలో ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవడం కోసమని కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడుకుని ఉన్నాడయ్యా మహానుభావుడు భీష్ముడు, అక్కడికి వెడదాం పదా అని కృష్ణ భగవానుడు ధర్మరాజుని తీసుకుని వెళ్ళినప్పుడు ధర్మములను ఉపదేశం చేసి ఆయన అనంత బ్రహ్మమునందు కలిసిపోయినటువంటి సంఘటన మాత్రమే వివరించారు. అప్పుడు కృష్ణ భగవానుడిని ఆయన చేసిన స్తోత్రం. కానీ ఇవాళ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని నేను కించిత్తు స్వేచ్ఛ తీసుకుంటున్నాను. అందుచేత మహాభారతము, దేవీ భాగవతము, ఇతర గ్రంథాల్లో ఉండేటటువంటి భీష్ముని యొక్క చరిత్రని ఒక చోటికి క్రోడీకరించి దాన్ని ఒక్కసారి ఆవిష్కరించే ప్రయత్నం చేసి చిట్ట చివర భీష్మ స్తుతిలోకి వచ్చేస్తాను. అప్పుడు భాగవతంలో ఉన్నటువంటి విషయాన్ని పూర్తి చేసినట్టు ఉంటుంది, ఇవాల్టి రోజున వినవలసినటువంటి విషయం ఏదో అది విన్నట్టు ఉంటుంది. ఏది వినడం చేత ఇవాళ మనం తరిస్తామో, ఏ మహాపురుషుడి యొక్క జీవితాన్ని మనం వినాలో అది వివరించే ప్రయత్నాన్ని చేస్తాను. గొప్ప మాట చెప్పాడో చూడండి, ఇదే ఆఖరు పద్యం భీష్ముడిది. ఆయన అంటాడు, ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడైతోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలం నిజోత్పన్న సస్య కదంబంబుల సరోజములన్ నానా విధానోరూపకుడై ఒప్పుచునుండు నట్టి హరినే ప్రార్థింతు నశ్రాంతమున్. ఎటువంటి ఉపమానం వేశాడో చూడండి. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్. ఒకే సూర్య సూర్య భగవానుడు, ఒక్క సూర్యుడే ప్రకాశిస్తూ ఉంటాడు. కానీ ఆ ఒక్క సూర్యుడే ఎవరు చూస్తే వాళ్ళకే ఒక సూర్యుడిలా కనబడుతుంటాడు. నాకు అదిగో సూర్యుడు అంటారు, నమస్కారం చేస్తారు. పక్కన ఉన్నవాడికి ఆయన ఆయనకి ఆయన సూర్యుడు. ప్రతి వాళ్ళకి నేను చూస్తున్న సూర్యుడు అనుకుంటూ ఉంటాడు. ఎవరికి వాళ్ళకి నేను చూస్తున్న సూర్యుడు అనిపించినట్టే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త జీవుల యొక్క హృదయ పద్మముల యందు ప్రకాశించేటటువంటి ఆ పరమేశ్వరుడే రాశీభూతమై ఇదిగో ఇక్కడ కృష్ణ భగవానుడుగా నిలబడున్నాడు. ఆయన ముఖారవిందమును చూస్తూ ఆయనకి నమస్కరిస్తూ ప్రాణోత్క్రమణమై నేను ఆయనలో కలిసిపోతున్నానని తన తేజస్సుని కృష్ణ పరమాత్మలో కలిపి భీష్మాచార్యుల వారు మహానుభావుడు ధన్యుడయ్యాడు. ఎక్కడెక్కడ భీష్మస్తుతి వింటారో అక్కడక్కడ కృష్ణానుగ్రహం కలుగుతుంది. అంత గొప్ప స్థితి. అందున ప్రాణోత్క్రమణ సమయంలో కృష్ణ పరమాత్మ యొక్క ముఖారవిందాన్ని చూస్తూ భీష్ముడు చేసినటువంటి స్తోత్రం. ఆయన ఒక మాట అంటాడు. ఈ పద్యం బాగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి పద్యం. భీష్ముడి దగ్గరికి వెళ్ళి చెప్పారు ప్రాణోత్క్రమణానికి ముందు, అయ్యా ఉపపాండవులందరూ చచ్చిపోయారు, అశ్వత్థామ చంపేశాడు అన్నాడు. ఆయన అన్నాడు, రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి శాస్త్రవోద్వేజకమైన గాండీవము విల్లుయట సర్వ సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట ఉగ్రగదాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట ఆపద కల్గుటకేమి చిత్రమో. ఎంత గొప్ప పద్యం అండి. ఆయన అన్నాడు, ఏమయ్యా ఆపదొచ్చిందా పాండవులకి? ఆపద అన్న మాటకు అర్థం అదే. రాజట ధర్మజుండు, ఇప్పుడు దుర్యోధనుడు కాడు రాజు, ధర్మరాజు గారే రాజు, ఎందుకంటే శత్రువులందరూ చచ్చిపోయారు. సురరాజసుతుండట ధన్వి, సాక్షాత్తుగా దేవేంద్రుడి యొక్క కుమారుడు అర్జునుడు. శత్రవోద్వేజకమైన గాండీవము విల్లుయట, శత్రువుల్ని చంపేయడానికి ఉపయోగపడేది కాదు గాండీవం అంటే. కేవలం గాండీవమునకు కట్టబడినటువంటి వింటినారిని టంకారం చేసినంత మాత్రం చేత కొన్ని వేల మంది నెత్తురుకక్కు చచ్చిపోతారు. విరాట పర్వంలో గాండీవం యొక్క వైభవాన్ని వర్ణిస్తారు. అంత గొప్ప గాండీవాన్ని పట్టుకుంటాడు. ఆయనకి సారథ్యం చేసేవాడు సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట. సుదర్శన చక్రాన్ని చేతిలో పట్టుకుని లోకములన్నింటినీ కాపాడేటటువంటి కృష్ణ పరమాత్మ సారథి. అటువంటి వాడికి ఉగ్రగదాధరుండు భీముడై యాజికి తోడువచ్చునట. చాలా కోపంతో గదాదండాన్ని పట్టుకుని గిరగిరా తిప్పుతూ తిరిగేటటువంటి భీమసేనుడు ఆయనకి తోడొస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళందరూ అక్కడుంటే వాళ్ళ పిల్లలందరూ ఒక్క రాత్రి ఓ పనికి మాలిన వాడి చేతిలో చచ్చిపోయారంటే ఏమనుకోవాలి? ఆపద కల్గుటకేమి చిత్రమో. ఇటువంటి ఆపదలు వచ్చాయంటే ఏమనుకోవాలి? కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. కాలము బహుబలవత్తరమైనది. అందుకు కదూ భగవద్గీతలో కాల కలయతామహం అంటాడు. నేను లెక్కలు కడుతూ ఉంటాను, ఎవరెవరిని ఎంతకాలం ఉంచాలో, ఎలా తీసేయాలో, ఏమనుభవింపజేయాలో, ఎవరితో కలపాలో, ఎవరితో తీసేయాలో అన్ని లెక్కలు కడతానయా, నేను మహాగణకుణ్ణి కాలరూపంలో ఉంటానన్నాడు. ఎంత చిత్రమో చూశారా అన్నాడు. అంటే మనం పైన ఎన్ని రక్షణ సాధనములను పెట్టుకున్నామని అనుకున్నా ఈశ్వరుడు ఆపద రావడాన్ని అంగీకరిస్తే ఆపగలిగిన మనగాడు ఈ లోకంలో లేడు.
ఈశ్వరానుగ్రహం ఉందా, కడుపులో ఉండి బ్రహ్మాస్త్రం చేత దహింపబడుతున్నవాడు కూడా రక్షింపబడతాడు. కాబట్టి ఆపద కల్గుటకేమి చిత్రమో. భాగవతంలో ఈ పద్యాలు వింటే మనకి ప్రతి చిన్న విషయానికి మనసు పెద్దగా కదిలిపోయేటటువంటి లక్షణం ఉండదు, స్థిరంగా నిలబడుతుంది. ఓ ఈశ్వరుడు ఒకడున్నాడు, వాడి సంకల్పం అని. కాబట్టి ఏమి భాగవతం అవుతుంది పది రోజుల్లో, ఏమి ఘట్టాలు అవుతాయి, ఎనిమిదిన్నర అయిపోయింది. వేరొక్క ఘట్టాన్ని ప్రస్తావన చేసి ఇవాళ ఉపన్యాసాన్ని పూర్తి చేసేస్తాను. ఆ పుట్టినటువంటి పరీక్షిత్తు పెద్దవాడయ్యాడు, కృష్ణ పరమాత్మ శరీరాన్ని విడిచిపెట్టేశారు. అంటే ఆ మాట ముందు ఎందుకు చెప్పవలసి ఉంటుందంటే భాగవతంలో ఇది చెప్పకపోతే పరీక్షిత్తు భాగవతం వినడం మొదలు పెట్టడం కుదరదు. కాబట్టి మళ్ళీ కృష్ణలీలలు వస్తాయి, కృష్ణుడు పుట్టడం అవి వస్తాయి, కంగారు పడిపోకండి, కృష్ణుడి శరీరం విడిచిపెట్టాడు కాబట్టి కృష్ణుడి యొక్క నిర్యాణం అయిపోయింది. పాండవులందరూ భారమైనటువంటి హృదయ స్థితిని పొందారు. ధర్మరాజు గారు, ఇతర పాండవులు, ద్రౌపదీదేవి స్వర్గారోహణ పర్వంలో శరీరాన్ని విడిచిపెట్టేశారు. శరీరాన్ని విడిచిపెట్టే ముందు పరీక్షిత్తుని సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేశారు. మహాధర్మాత్ములు పరీక్షిత్ తన తాతలు ఎలా పరిపాలన చేశారో అలా పరిపాలన చేసేటటువంటి స్థితి కలిగిన వాడు గొప్ప కృష్ణ భక్తుడు. అటువంటి వాడు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. పరిపాలన చేస్తున్నటువంటి కాలం కాలంలో ఒకానొకప్పుడు ఆయన రాజ్యమంతా విజయయాత్ర చేసి వేటాడి వెడుతున్నాడు. వేటాడేటప్పుడు పోతన గారు ఒక చమత్కారమైన మాట అన్నారు. వేటాడినటువంటి పరీక్షిత్ అన్నిటినీ వేటాడాడు, కానీ చంద్రుడిలో ఉన్నటువంటి మృగాన్ని ఒక్కదాన్ని వదిలిపెట్టాడు అన్నారు. అంతా వేటాడాడు. చిత్రం ఏమిటంటే ఆయన తిరుగుతున్నప్పుడు ఆయనకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం కనపడింది. ఒక ఆవు ఒకటి ఏడుస్తోంది, దానికి దూడ లేదు. దూడలేని ఆవు ఏడుస్తోంది. దాని ఎదురుగుండా ఒక ఎద్దు నిలబడి ఉంది. ఆ ఎద్దుకి ఒక్క కాలు మీదే ఉంది ఆ ఎద్దు, మూడు కాళ్ళు లేవు. అసలు ఒంటి కాలు మీద ఎద్దు నిలబడడం అన్నది మీరు ఊహించనే లేదు, అంత కష్టం ఎద్దు శరీరానికి. అది ఒక్క కాలుతో నిలబడింది. నిలబడితే ఈ ఆవు ఏడుస్తూ ఆ ఎద్దుని పలకరిస్తోంది. భూమాత గోమాతగా రూపాంతరం చెందింది. భూమియే గోవుగా నిలబడింది, ధర్మమే వృషభంగా నిలబడింది. ఇప్పుడు ఈ భూమాత ఆ గోమాతతో, అంటే భూమి ధర్మాన్ని అడుగుతోంది. ఈ లోకంబున పూర్వము నాలుగు పాదముల నీవు నడతువు, శ్రీలలనీశుడులేమిని కాలముచే నీకు ఒంటి కాలయ్యకదే అంది. ఈ లోకంలో పూర్వం నువ్వు నాలుగు పాదాలతో నడిచావు. ధర్మమును ఎద్దుగా సంకేతించినప్పుడు ధర్మానికి ఉండేటటువంటి నాలుగు పాదాలే సత్యము, శౌచము, దయా, తపస్సు, నాలుగు. ఇందులో మూడు పాదాలు పోయాయి. మూడు పాదాలు పోయాయి అంటే ఎందుకు పోయాయి ధర్మము అంటే మూడు పాదములు ఒక్కొక్క గుణం చేత నశించిపోయాయి.
తపస్సు దేని చేత నశించిపోయింది అంటే, ఎప్పుడూ తపస్సు చేసేటటువంటి వాళ్ళు నేను గొప్పవాణ్ణి అన్న మాట చెప్పించుకోకూడదు. అలా చెప్పించుకున్న కారణం చేత కలియుగంలో తపస్సు భ్రష్టమైపోయింది. రెండవది శౌచం. ప్రతి విషయాన్ని పట్టించుకునేటటువంటి లక్షణం రావడం వల్ల సంగము చేత శౌచము పోయింది. ఇక దయ, దయ ఎందుకు నశించిపోయింది అంటే ప్రతి వారి యందు ఏదో ఒక కారణానికి అహంకారం పెరిగిపోయి దయ నశించిపోయింది. ఇక మిగిలినది సత్యం ఒక్కటే. సత్యము మార్పు చెందనది పరమాత్మ. అందుకని ఆ ఒక్క పాదంతోనే ఆ గోవు నిలబడింది. అందుకని ఆ ఆవు చూసింది, ధర్మం ఎంతకాలం ఉంటుందో అంతకాలం భూమి భరించగలదు. ధర్మం లుప్తం అయితే బరువు అన్న మాట లోకంలో ఉండేటటువంటి జనుల వలన జంతువుల వలన కాదు. ధర్మం నశించిపోతే భూమికి బరువు. ధర్మం ఉంటే ఎంతమంది ఉన్నా భూమికి బరువు కాదు. అందుకని శ్రీలలనేశుడు లేమిని కాలముచే నీకు ఒంటి కాలయ్య కదే. ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్మ చక్కటి శ్రీచిహ్నములతో కూడినటువంటి పాదములతో ఈ భూమి మీద తిరుగాడాడు. అటువంటి కృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తి చేశాడు. ఆ కారణం చేత నీకు మూడు కాళ్లతో తిరుగుతు, నువ్వు మూడు కాళ్ళు పోగొట్టుకుని ఒంటి కాలితో తిరుగుతున్నావు. నిన్ను చూస్తే నాకు ఎంతో బాధగా ఉంది, నా కన్నుల నీరు కారుతోంది. నిన్ను ఆ ఒక్క కాలుతో కూడా ఉండకుండా చెయ్యడం కోసమని ధర్మమునకు కట్టుబడిన వారిలా నటించేటటువంటి వారు పట్టి ఆ కాలు కూడా తెగ్గొట్టేస్తారని ఏడుస్తున్నాను. నీకు మూడు కాళ్ళు లేవు అని నీ గురించి ఏడవట్లేదు, నీకు మూడు కాళ్ళు పోయాయి అని నేను ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? నీకు ఈ మూడు కాళ్ళు పోయిన కారణం చేత రాబో కాలంలో ఎవరెవరు ఏది భరించాలో దాన్ని వదిలేస్తారు. మొట్టమొదట భరించవలసినటువంటి వాడు భర్త భార్యని భరించాలి. కానీ ఆయన భార్యని విడిచిపెట్టి అన్య స్త్రీ ఎద్దు మనసుని లగ్నం చేస్తాడు. ఇది ధర్మ వైక్లభ్యం వల్ల వచ్చేటటువంటి మొట్టమొదటి లక్షణం. భర్త భార్యని వదిలిపెడతాడు. తల్లిదండ్రుల్ని పోషించవలసినటువంటి కర్తవ్యం ఉన్న పిల్లలు తల్లిదండ్రుల్ని పోషించరు. ప్రజల్ని రక్షించవలసినటువంటి ప్రభువులు భోగలాలసులై తిరుగుతారు తప్ప ప్రజల గురించి పట్టించుకోరు. యజ్ఞయాగాది క్రతువులు విమర్శింపబడి యజ్ఞయాగాది క్రతువులు జరగవు. హవిస్సులు ఇచ్చేవాళ్ళు ఉండరు. ఉండరు కాబట్టి దేవతలకి హవిస్సు అందదు. అందదు కాబట్టి దేవతలు ప్రీతి చెందరు. కాబట్టి వర్షాలు పడవు. వర్షాలు పడవు కాబట్టి లోకంలో ఉండేటటువంటి సమస్త జీవజాలము ఆకలితో అలమటిస్తుంది. నీళ్లు దొరక్క బాధపడతారు. నీరు దొరకకపోతే మళ్ళీ ధర్మం నాశనం అయిపోతుంది. ఎందుకో తెలుసా అండి? అసలు ధర్మము అన్న మాట ఎక్కడుంటుందంటే సంధ్యావందనం దగ్గర. సంధ్యావందనం చెయ్యాలి అంటే ఉండవలసినవి ఏవీ అక్కర్లేదు, నీళ్లే కావాలి. ఆచమనం చేసి అర్ఘ్యం ఇవ్వద్దు.
ఆ అర్ఘ్యమే శత్రువులను పడగొడుతుంది. లోకంలో సూర్యోదయం కాకుండా చేసేటటువంటి శత్రువులను పడగొట్టేది అర్ఘ్యజలమే. ఆ అర్ఘ్యం ఇవ్వడానికి నీళ్లు ఉండాలి. నీళ్లే లేకపోతే ఇంకా సంధ్యావందనాలు ఏవి? సంధ్యావందనాలు లేకపోతే ఆసురీ శక్తులు ప్రబలం. కాబట్టి నీరు ఉండదు. ఇటువంటి స్థితి వస్తుంది. అందుచేత ఇప్పుడు నీకు మూడు పాదములు లేని కారణం చేత దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, నాకు, నీకు, నానావర్ణాశ్రమములకు, గోవులకు బాధయనుచు కుందెదననఘా అన్నాడు. ఈ ఏడుగురు బాధపడుతుంటారు. కలియుగం రాబోతోంది, అప్పటికి ద్వా ద్వాపర యుగం పూర్తయిపోతోంది. ఇంకా ఈ ఏడుగురు ఎప్పుడు నిత్యము క్షోభ పొందుతారు. ఎవరంటే దేవతలకు. ప్రతివాడు దేవతల్ని విమర్శించేవాడే, తెలిసి తెలియని ప్రతివాడు దేవతల్ని ధిక్కరించి జీవించేవాడే. ఒక్కడు హోమం చేసేవాడు ఉండడు, యజ్ఞం చేసేవాడు ఉండడు, యాగం చేసేవాడు ఉండడు, హవిస్సు ఇచ్చేవాడు ఉండడు. వేదానికి గౌరవం క్షీణించిపోతుంది. కాబట్టి దేవతలకు, పితృదేవతలకు కష్టపడి కని పెంచి పెద్ద చేసి ఎంతో ప్రయోజకుణ్ణి చేసి తన శరీరం కూడా వాడి చేతులలో పెట్టినటువంటి అగ్నిహోత్రం చేత కాలిపోవాలనుకున్నటువంటి తండ్రి శరీరాన్ని విడిచిపెట్టిన రోజు జ్ఞాపకం పెట్టుకుని అన్నదమ్ములందరూ కలిపి తద్దినం పెట్టేటటువంటి రోజు కూడా పోతుంది. దేశం యొక్క గౌరవాన్నంతటినీ నువ్వు ఒక బట్టలో చూసి నమస్కారం చేస్తున్నావు పతాకానికి. నిన్ను కన్న తండ్రి కాపాటి గౌరవం లేదా? నిన్ను కన్న తల్లి కాపాటి గౌరవం లేదా? వాళ్ళకి తద్దినం పెట్టవలసిన అవసరం లేదా? ఆ కడుపున పుట్టిన వాళ్ళ మధ్య ఎన్ని విభేదాలైనా ఉండొచ్చు. నీ అన్నకి యాభై ఏళ్ళు వచ్చాయి, మహా బతికితే ఇంకో ఇరవై ఏళ్ళు బతుకుతాడు. డెబ్బై ఏళ్ల కన్నా బతుకుతాడనే నమ్మకం ఏం లేదు. ఇంకొక ఇరవై ఏళ్ళు బతికితే ఏడాదికి అన్న తమ్ముడు కలిసి మాట్లాడుకునేటటువంటిది మహా అయితే ఐదు రోజులు ఉంటుంది. ఐదు రోజులుంటే ఇంకా అన్నగారు బతికున్న ఇరవై ఏళ్లలో ఇరవై ఐదులు వంద రోజులు కలుసుకుంటారు. వంద రోజుల్లో రాత్రి ఇద్దరూ నిద్రపోతారు కాబట్టి అన్నదమ్ములు యాభై రోజులు మాత్రమే పగళ్ళుంటారు. ఈ యాభై రోజుల్లో ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడం కుదరదు కాబట్టి ఎవరి పనుల మీద వాళ్ళు వచ్చి ఇద్దరూ మాట్లాడుకోవాలి. కాబట్టి మహా అయితే తమ్ముడి దగ్గరికి అన్న, అన్న దగ్గరికి తమ్ముడు వెళ్ళినటువంటిది రోజుకు ఓ మూడు గంటలు కలిసి ఉంటారు అనుకుంటే ఇరవై మూడు అరవై గంటలు కలిసి ఉంటారు. అరవై గంటలు కలిసి ఉంటారంటే ఇక ఈ జీవితంలో తల్లిదండ్రులకు పుట్టినటువంటి అన్నదమ్ములం అనిపించుకున్నటువంటి వాళ్ళం కలిసి ఉండేది ఇక మూడు రోజులు మాత్రమే మాట్లాడుకునేది. మూడు రోజులు మాట్లాడుకోవడానికి మాత్రమే ఉన్నటువంటి జీవితంలో దేనికి అన్నగారితో మాటలు మానేయాలి తమ్ముడు?
దేనికి అన్నదమ్ములు? మహాపండితుడు, ఎంతో ఈశ్వరోపాసన చేసినటువంటి తండ్రికి తద్దినం పెట్టేటప్పుడు అన్న తమ్ముడు కలిపి తద్దినం పెట్టని దౌర్భాగ్యం ఎందుకు ఏర్పడాలి అంటే కలియుగం యొక్క లక్షణం. ఏ కారణం లేకుండా అన్నదమ్ములు తల్లిదండ్రులకి తద్దినం పెట్టేటప్పుడు కూడా కలుసుకోరు. ఖాళీ లేదు, లేకపోతే మాటలు లేవు, కలవరు. అంతకన్నా దురన్యాయం ఏముంటుంది లోకంలో? కాబట్టి దేవతలకు, ఋషులకు ఋషి తర్పణం అని చెప్పి ఋషి రుణం అని మనకుంది. వాల్మీకి మహర్షి రామాయణం ఇచ్చారు, లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఏడు కాండలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నవాడు కనపడ్డు. అక్కర్లేని పెయింటింగ్, అదేమిటో అర్థం కాదు, పదివేలు పెట్టి తెచ్చి ఇంట్లో పెడతాడు. రామాయణం పుస్తకాలు ఉండవు, భాగవతం పుస్తకాలు ఉండవు, భారతం పుస్తకాలు ఉండవు, నాలుగు పద్యాలు నోటికి రావు. తీసుకెళ్లి నించోపెట్టి ఎక్కడిదో ఎప్పటిదో సినిమా కథ కొంచెం చెప్పి ఆఫ్ చేసి, మిగిలింది చెప్పి ఆఫ్ చేసి, ఈ సినిమా ఏమిటి అని అడిగితే ఠక్ అని చెప్తాడు. ఇందులో నాయకుడు ఎవరంటే చెప్తాడు, నాయిక ఎవరంటే చెప్తాడు, దర్శకుడు ఎవరంటే చెప్తాడు. పాట కొద్దిగా పాడి మిగిలింది ఏమిటంటే పాడతాడు. పోతన గారి భాగవతంలో పద్యం రాదు. కాల్చేయద్దు అండి, ఋషులు అవమానింపబడలా? కాబట్టి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, తండ్రికి తల్లికి తద్దినం పెట్టేవాడు ఉండడు. పితృదేవతలకు, నాకు అంటే భూమికి, నీకు ధర్మానికి, నానావర్ణాశ్రమములకు, ఎవడి ఆశ్రమం వాడికి ఉండదు, ఎవడికి ఎవడి కర్తవ్యం వాడు చేయడు. నానావర్ణాశ్రమములకు, గోవులకు, ఆవుని రక్షించేవాడు, ఆవుని పోషించేవాడు, ఆవుకి నమస్కరించేవాడు ఉండడు. ఆవుల్ని చంపి వ్యాపారం చేసుకునే స్థితి లోకంలో వచ్చేస్తుంది.